హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు మిల్క్ మైసూర్ పాక్ చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ఈ దీపావళి పండక్కి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ అంటించి పాన్ పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ శనగపిండిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా శనగపిండిని ఫ్రై చేసుకోవటం వల్ల పచ్చివాసన లేకుండా తినేటప్పుడు బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకుందాం. ఇది చల్లారింది. ఇప్పుడు దీన్నంతా ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిలో సన్ఫ్లవర్ ఆయిల్ హాఫ్ కప్పు వేసుకోవాలి. దీన్నంతా ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని నెయ్యి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై పాన్ పెట్టుకుని ఒక కప్పు పంచదార వేసుకోవాలి. దీనిలో ముప్పావు కప్పు నీళ్లు పోసుకొని పంచదార కరగబెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ పంచదారని కరిగించాలి. పంచదార కరిగింది. ఇప్పుడు లేత తీగపాకం వచ్చేంత వరకు చెక్ చేసుకుంటూ ఉడికించాలి. చూశారు కదా, పాకం మరుగుతుంది. పాకం అనేది చిక్కబడుతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించాలి. ఈ పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. తీగపాకం వచ్చింది కదా, ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో శనగపిండి మిశ్రమాన్ని వేసేసుకుందాం. దీనిలోనే హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించాలి. ఈ విధంగా పాకంలో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ శనగపిండిని పాకంలో బాగా కలుపుకోవాలి.
దీనిలో కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉడకనివ్వాలి. నూనెకి బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇదైతే దగ్గరకు వచ్చేసింది. పాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. బుడగలుగా కూడా ఫామ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇదంతా ఈ గిన్నెలో వేసేసుకుందాం. దీనిని రూమ్ టెంపరేచర్లోనే 2 గంటల పాటు చల్లారబెట్టుకోవాలి. చల్లారాక చూద్దాం. ఇదైతే చల్లారింది. దీన్ని ఇప్పుడు డిమోల్డ్ చేసుకుందాం. ఇలా ట్యాప్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా స్మూత్గా కట్ అవుతుంది. చాలా అంటే చాలా ఈజీగా మిల్క్ మైసూర్ పాకు రెడీ అయ్యింది. చాలా స్మూత్గా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాంటి ఈ మైసూర్ పాకు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.